హిందువులను రెచ్చగొట్టాలని చూస్తున్నారు, భారతీయులను హింసించాలని చూస్తున్నారు. ఒక రకంగా పీఓకేని ఆక్రమించుకోవడం కోసమో లేదంటే భారతదేశంలో తమ ఉనికిని చాటుకోవడం కోసం మాత్రమే జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉగ్రదాడి జరిగింది అని అనుకుంటే పొరపాటే అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ప్రధానంగా ఓవైసీ లాంటి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఇది కంప్లీట్గా మతపరమైన దాడి జరిగింది, మత ఘర్షణలు రెచ్చగొట్టడానికి ఉగ్రవాదులు తీసుకున్న నిర్ణయం అనేది. వాళ్ళు కూడా దీన్ని స్వాగతించట్లేదు, వ్యతిరేకిస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటి అంటే హిందుత్వం మీద దాడి అనేది ఈ స్థాయిలో ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది? హిందువులను టార్గెట్ చేసుకుని ఉగ్రవాదులు ఎందుకు నరరూప రాక్షసులాగా బిహేవ్ చేశారు అనేది ఇక్కడ కీలకం. అంటే ప్రధానంగా ఒక పహల్గాం అంటే ఒక అతిపెద్ద పర్యాటక ప్రాంతం, ఖచ్చితంగా సమ్మర్లో ఎక్కువ పర్యాటకులు వస్తూ ఉంటారు, భారతదేశంలోని నలుమూలల నుంచి అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళనే టార్గెట్ చేయాలి అని అనుకున్నారంటే దీని వెనక ఖచ్చితంగా మత ఘర్షణలు చెలరేగే విధంగానే అక్కడ ఆ ఉగ్రవాది ఉద్దేశం వెనక కీలక కోణం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని ఇప్పుడు చాలామంది అంగీకరిస్తున్నారు కూడా. అంటే ఉగ్రవాది వచ్చి నేను ఎందుకు చంపానో, లేదంటే నా మతం కోసమో, నువ్వు మతం మారాలనో, నీ మతం నచ్చకని ఉగ్రవాది చెప్పడు. వాళ్ళ లక్ష్యం హిందువుల్ని భారతీయుల్ని కాల్చి చంపేయడమే అంతే. అలా ఎంతమందిని ఎక్కువ మందిని చంపేస్తే వాళ్ళకి రేపొద్దున్న స్వర్గంలో అంతలాగా ద్వారాలు తీసి పెడతారు, వాళ్ళకి మంచి జరుగుద్ది చనిపోయిన తర్వాత అనేది వాళ్ళ నమ్మకం. అది మరి వాళ్ళ ఖురానే చెప్పిందో లేదంటే ఆ ఉగ్రవాది సంస్థలు చెప్పినాయో, ఆ లష్కర్ ఏ తోయిబా, జైష్ మహమ్మద్ ఏ కొన్ని సంస్థలు ఉన్నాయి కదా, ఐసిస్ ఇలాంటి వాళ్ళే చెప్పారు. వాళ్ళ నమ్మకం అయితే అదే, భారతీయులను చంపేయాలి, హిందువులను చంపేయాలి, హిందుత్వాన్నే చంపేయాలి, మొత్తం హిందూ మతస్థులు ఎవరో ఉండడానికి వీల్లేదు, వాళ్ళ ఉద్దేశం అది. అయితే ఈ దాడులు వెనక కీలక అంశం అయితే మత ఘర్షణలు సృష్టించడానికి అనేది దాదాపుగా ఒక అంచనాకు వచ్చేసారు. కాకపోతే ఇప్పుడు మత ఘర్షణలు సృష్టించి ఏం చేయాలనుకుంటున్నారు భారతదేశాన్ని? మత ఘర్షణల విషయంలో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం అసలు పాకిస్తాన్ ఉద్దేశం ఏంటి? పాకిస్తాన్ ప్రభుత్వం తనకి సంబంధం లేదని చెప్తున్నా సరే తమ సైనికుల్ని కాపాడుకునే ప్రయత్నం పాకిస్తాన్ ఆల్రెడీ చేస్తోంది. సో ఇటువంటి నేపథ్యంలో భారతదేశానికో లేదంటే హిందువులకో థ్రెట్ పొంచి ఉంది అని మనం జాగ్రత్త పడడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ ఉద్దేశం వెనక కీలక నిర్ణయం ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటి అనే దాని మీద ఇప్పుడు భారతదేశ ప్రభుత్వం కూడా ఫోకస్ చేస్తుంది. హిందుత్వాన్ని సమూలంగా నాశనం చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరిగే పని కాదు. అలాగని చెప్పి హిందువులు తిరగబడితే ముస్లింల పరిస్థితి ఏంటి అనేది కూడా వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. అలాగని చెప్పి హిందువులు చాలా సౌమ్యులు, తిరగబడే ఆలోచన చేయరు, వాళ్ళకలా ఏకే ఫార్టీ సెవెన్ గన్నలు పట్టుకోరు ఏ హిందువు కూడా.
మహా అయితే జపమాల పట్టుకుంటాడు, బొట్టును పెట్టుకు నుదుటిన నుదుటిన బొట్టును పెడతాడు, జై శ్రీరామ్ అనే నినాదం మాత్రమే చేస్తాడు. అంతే తప్ప వాళ్ళని బలవంతంగా నువ్వు జై శ్రీరామ్ అని చెప్పు కూడా అని చెప్పు అని కూడా ఏ హిందూ చెప్పడు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ నినాదం బలవంతంగా చెప్పిస్తున్నారు. కొంతమంది అది చెప్పేసి సేఫ్ అయిపోయాను అని సంకలు గుద్దుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారట మొన్న దాడిలో. అటువంటి వాళ్ళని హిందుత్వం యాక్సెప్ట్ చేస్తుందంటే ఖచ్చితంగా చేయదు. కాకపోతే అక్కడ ఎవడ ప్రాణం వాడికి తీపి అంతే. ఆ క్షణం మనం బతికి బట్టకట్టామా లేదని చూస్తారు, అదే చేశారు. కానీ మత ఘర్షణలను ప్రేరేపించడానికో మత మత పేరుతో హిందూ ముస్లిం మధ్య వివాదాలు చెలరేగేలాగా వాళ్ళు ఈ దాడులు చేశారనేది అయితే స్పష్టమవుతుంది. దీని వెనక ఇంకా కీలక కోణాలను వెతికే ప్రయత్నం అయితే భారతదేశ ప్రభుత్వం చేస్తుంది. ఏ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు భవిష్యత్తులో మోడీ అనేది చూడాలి.